బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. చాలా మంది ఫ్రీ డెలివరీ కోసం ట్రై చేస్తూ ఉంటారు, రకరకాల పాటలు పడుతూ ఉంటారు. ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినకూడదు, ఎక్సర్సైజ్లు చేయాలి అంటూ. అసలు సిజేరియన్ కాకుండా ఫ్రీ డెలివరీ అవ్వాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని గైనకాలజిస్ట్ డాక్టర్ కావ్యప్రియ వజ్రాల మేడం ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎలాంటి జాగ్రత్తలు అంటే ఫస్ట్ జాగ్రత్తల కన్నా కూడా ముందు మనము ఏమైనా కెఫాలో పెల్విక్ డిస్ప్రపోర్షన్ ఉందా చూసుకోవాలి. అంటే baby head should be good size enough so that అది మన పెల్విక్ క్యావిటీలో ఫిక్స్ అయ్యేలాగా అన్నమాట. అంటే ఇప్పుడు మనకి ఎట్లా మనకి ఒక రోలు దానికి రోకలి ఉంటుంది కదా, అది ఎట్లా అయితే ఫిట్ అవుతుందో అట్లా బేబీ హెడ్ పెల్విక్ క్యావిటీ ఇట్లా ఫిట్ అయ్యి అందులోంచి బిడ్డ బయటికి రావాలన్నమాట. సో అందులో ప్యాసేజ్లో మనకి ఎటువంటి అడ్డంకులు కనుక లేకుండా, లైక్ కొన్నిసార్లు కణుతులు ఉండడం కానీ అట్లాంటివి ఏం లేకుండా, అండ్ ఇంకొకటి ఏంటంటే పెల్విక్ క్యావిటీ కూడా డైవర్జెంట్గా ఉండాలి, ఇట్లా వైడ్గా ఇట్లా డైవర్జెంట్గా ఉండాలి. కన్వర్జెంట్గా ఉందంటే బేబీ ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది, తర్వాత అది ట్రావెల్ అవ్వడం కష్టం అనమాట. అందుకే కొంచెం డైవర్జెంట్గా ఉంటే బేబీ బయటకి బాగా వస్తుంది అనమాట. సో దానికి గైనకాయిడ్ పెల్విస్ అంటాము, ఆ గైనకాయిడ్ పెల్విస్ కూడా ఉండాలి. ఆండ్రాయిడ్ పెల్విస్ లేకపోతే ఇన్అడిక్వేట్ పెల్విస్ కనుక ఉంటే మనకి బేబీ ట్రావెలింగ్ అనేది కష్టం. అంతేకాకుండా బిడ్డకి లూప్ ఆఫ్ కార్డ్, కొన్నిసార్లు తాడు మెడకేసుకొని ఉందంట, అలాంటివన్నీ బేబీస్ కొన్నిసార్లు కొంచెం దూరం వచ్చి తర్వాత ఆ తాడు టైట్ అవ్వడం వల్ల during the process of delivery సడన్గా హార్ట్ బీట్ పడిపోవడము, కొన్నిసార్లు చనిపోవడం అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బీపీలు, షుగర్లు ఇవన్నీ ఎక్కువగా లేకుండా నార్మల్గా ఉంటే కనుక మనకి నార్మల్ డెలివరీ అనేది చేసుకోవడం very easy. So first C P D rule out చేసుకోవాలి, అంటే బేబీ హెడ్ పెల్విక్ క్యావిటీ బాగుందా లేదా చెక్ చేసుకోవాలి. అయితే ఇవన్నీ బాగుంటే కనుక మనకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే నార్మల్ డెలివరీ అవుతుంది. ఒకటి మంచిగా ఈ జాయింట్స్ ఏవైతే ఉంటాయో మనకి నార్మల్ డెలివరీకి అన్నీ దోహదపడే జాయింట్స్ ఏవి అంటే షోల్డరు, మనకి ఎల్బో, తర్వాత హిప్, తర్వాత నీ, తర్వాత ankle joint and also the spine అనమాట. సో ఈ జాయింట్స్ అన్నీ కొంచెం స్ట్రాంగ్గా ఉండి మంచిగా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటే, ఇంట్లో పని చే ఒకప్పుడంతా ఇంట్లో పని ఎక్కువగా చేసేవాళ్ళు, ఇండియన్ టాయిలెట్సే ఉండేవి. సో నార్మల్ డెలివరీ అన్నది అసలు హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళే కాదు, ఇంట్లోనే కొంచెం ముక్కగానే బేబీ వచ్చేసేది. అట్లా అప్పట్లో పదహారు ఇరవై మంది వరకు కూడా కనేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అదంతా తగ్గిపోయింది. చాలా ప్రెగ్నెన్సీస్ కూడా చాలా డెలికేట్గా అవ్వడము, ట్విన్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువ అవ్వడం, ట్విన్స్లో కూడా మనం నార్మల్ చేయొచ్చు, రెండు హెడ్ కిందకే ఉంటే మనం చేయొచ్చు.
ఇంటర్లాకింగ్ అంటే ఫస్ట్ది ఫస్ట్ది బ్రీచ్, సెకండ్ది బ్రీచ్ అంటే కాళ్ళు కిందకు ఉండడం, సెకండ్ది హెడ్ అంటే మాత్రం అవి రెండిట్లా ఇంటర్లాక్ అవుతాయి. సో ఫస్ట్ది ఎప్పుడు కెఫాలిక్ ఉంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సెకండ్ది మనము కాళ్ళు కిందకున్నా కూడా మనం డెలివరీ చేసుకోవచ్చు. సో ట్విన్స్ ఉన్నప్పుడు కూడా ప్రెజెంటేషన్ చూసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ట్విన్స్ అవ్వడం వల్ల కూడా, ప్రెషియస్ ప్రెగ్నెన్సీస్ అవ్వడం వల్ల కూడా, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ద్వారా వచ్చే ప్రెగ్నెన్సీస్ అవ్వడం వల్ల కూడా, ఇంకోటి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ప్రెగ్నెన్సీస్ అవ్వడం వల్ల మనము చాలా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాము. అండ్ ప్రీటర్మ్ డెలివరీస్ కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి, అండ్ డయాబెటీస్, బీపీలు కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో దానివల్ల మనకి సిజేరియన్ రేటు పెరిగిపోయింది అనమాట. సో ఇవన్నీ కూడా ఏమీ లేకుండా రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకొని, మంచిగా న్యూట్రిషియస్ ఫుడ్ తిని, చక్కగా యోగా మెడిటేషన్ చేసుకుంటే చక్కగా normal delivery అన్నది అవ్వచ్చు అనమాట. సో దానికి కావాల్సిన ప్రిపరేషన్ ఏం లేదు, just basic exercises, good sleep. అది ఎలా అవుతుంది అన్నది ఒక మనకి ఇప్పుడు యూట్యూబ్ ఉంది. సో ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ టైంలో మనము ఎక్కువగా ముక్కాలి, కంట్రాక్షన్స్ ఒకటే, దానికి చిట్కా ఒకటే, అన్నీ బాగుండి నార్మల్కి కనుక మీ డాక్టర్ కనుక మీకు డిసైడ్ చేస్తే మీరు చేయాల్సిన పని ఒకటే. ఒకటి డెలివరీ ఫస్ట్ మన్ గర్భసంచి హోల్ కనుక తెరుచుకుంది, త్రీ టు ఫోర్ సెంటీమీటర్స్ ఉంది అన్నప్పుడు మీకు నొప్పులు అన్నవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. నొప్పులు స్టార్ట్ అయినప్పుడు నడవండి. During the process of delivery painless లేబర్కి కనుక వెళ్తే మీరు నడవలేరు, అక్కడే ఉంటారు. ఎటు తిప్పి పెయిన్లెస్ లేబర్ అంటే ఫుల్ పెయిన్లెస్ ఎవరికి ఉండదు. లాస్ట్లో కొంచెం మందు ఆపేస్తాము, అప్పుడైనా మీరు ముక్కాల్సిందే. పెయిన్ తెలుస్తూ ముక్కడం యాక్చువల్లీ ఇంకా ఈజీ, పెయిన్ తెలవకుండా ముక్కడము అన్నది చాలా వరకు అన్సక్సెస్ఫుల్ ఉంటుంది. అందుకని ఎక్కువ ఫోర్సెప్స్ పడడము, వాక్యూమ్ పడడం అవుతూ ఉంటుంది అనమాట. దానికన్నా I prefer go for painful delivery, no problem. మీరు నడుస్తూ ఆడుతూ పాడుతూ నొప్పి వచ్చినప్పుడల్లా మీకు కంఫర్టబుల్ అన్న పొజిషన్లో మీరు ముక్కుతూ ఉంటే బేబీ ఫాస్ట్గా కిందకు వచ్చేస్తూ ఉంటుంది. మీకు చాలా హెవీగా అనిపించినప్పుడు జస్ట్ మీ బాడీ ఒక సి షేప్డ్ కర్వ్ లాగా వచ్చి మీ ఏవైతే చేతులు ఉన్నాయో యాంకిల్స్ గట్టిగా పట్టుకొని లైఫ్లో ముక్కనంత ముక్కితే బేబీ బయటికి వచ్చేస్తుంది. సో అది వచ్చే ముందు మటుకు మీకు చక్కగా పెల్విక్ సపోర్ట్ ఉందా లేదా, అండ్ అనెస్థీషియా ఇచ్చారా లేదా మీకు కింద కట్ చేసినప్పుడు, ఎపిజియోటమీ ఇచ్చినప్పుడు, అవన్నీ కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే సరిపోతుంది. అండ్ ఆ పాపి నొప్పులు వస్తూ ఉంటే నొప్పులు వచ్చినప్పుడల్లా ముక్కుతూ ఉండండి, బాల్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండండి, డక్ వాక్ లాగా చేస్తూ ఉండండి, కూర్చొని స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండండి. ఇవన్నీ చేస్తూ ఉంటే చక్కగా ఈ మధ్య మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తున్నాం, డాన్సులు చేస్తూ డెలివరీలు చేస్తూ ఉన్నారు. సో అదొక జాయస్ ప్రాసెస్ లాగా చేస్తూ ఉంటే మీకు అసలు డెలివరీ ప్రాసెస్ అన్నది అంత కష్టంగా అస్సలు అనిపించదు.
మేడం, యోగా ఫ్రీ డెలివరీ కోసం యోగా ఎంత ఉపయోగపడుతుంది అంటారు?
యోగా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మనం ఈ బిజీ లైఫ్లో మనం నార్మల్గా ఉండడము, ఒక normal state of mind and body అన్నది ఒక లగ్జరీ అయిపోయింది. ఎప్పుడన్నా అన్నీ వదిలేసి మీరు జస్ట్ ప్రకృతిలోకి వెళ్ళి చూడండి, you feel so peaceful.
సో ఆ స్టేట్ ఆఫ్ మైండ్ కనుక రోజు ఒక వన్ అవర్ మనం ప్రాక్టీస్ చేస్తే మన బాడీలో కార్టిజోల్ రెస్పాన్స్ కానీ, అడ్రినలిన్ రెస్పాన్స్ కానీ, ఆ స్ట్రెస్ రెస్పాన్స్ చాలా వరకు తగ్గుతుంది. ఈ హార్మోన్స్ చాలా వరకు తగ్గితే మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ అన్నది చాలా వరకు రాకుండా ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ అన్నది చాలా వరకు తగ్గితే మనకి బేబీలో మనం ఇందాక అనుకున్నట్టు ఆటిజం కానీ, ఏడిహెచ్డి కానీ, లేకపోతే ఇతరత్ర ఏవైనా మనకి బీపీలు కానీ, లేకపోతే షుగర్లు కానీ ఇవన్నీ రాకుండా చాలా ఒక మంచి స్టేట్ ఆఫ్ బాడీ అండ్ మైండ్లో ఉంటుంది. సో మనకి చాలా వరకు ప్రెగ్నెన్సీ రిలేటెడ్ డిసీజెసే చాలా వరకు రావు. దీంతో ఏంటి అంటే యోగా మెడిటేషన్తో మనకి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వరకు కూడా చాలా వరకు తగ్గుతాయి. So basically you will have a healthy pregnancy.
Madam, అంటే మీరు ఇంతకు ముందు అన్నారు గుడ్ స్లీప్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పారు. అయితే మనం ఎలాంటి ఫుడ్ డిన్నర్లో తీసుకుంటే, ఏం చేస్తే గుడ్ స్లీప్ అనేది మనకు ఉంటుంది?
గుడ్ స్లీప్ అన్నది మనం పదింటికల్లా పడుకోవాలండి. మనం పదింటికల్లా పడుకోవాలి అంటే మీ ఫుడ్ ఫస్ట్ మంచిగా డైజెషన్ అవ్వాలి అంటే మీరు తొందరగా సెవెన్ కల్లా డిన్నర్ అవ్వగొట్టాలి. సెవెన్ కల్లా డిన్నర్ డిన్నర్ అవ్వగొడితే మీరు అటు ఇటు లేచి నడిచినా ఏం చేసినా ఫుడ్ అన్నది ట్రాన్సిట్ అయిపోతుంది బాడీలో, స్టమక్ నుంచి ఇంటెస్టైన్స్ లోపలికి వెళ్ళిపోతుంది. లేదు లేట్గా తిన్నాము, పది పదింటికి ప్లేట్లు పెట్టుకున్నాము, పదకొండింటికి ప్లేట్లు పెట్టుకొని తిన్నాము, అందులో ప్రెగ్నెన్సీ అంటే చాలా స్పైసీ ఫుడ్ అవన్నీ పెడతా ఉంటారు ఇంట్లో, మటను చికెను అలాంటివన్నీ. అవన్నీ తిని ఎక్కువగా తిని రాత్రి చాలా పడుకోవడానికి ఇబ్బంది పడుతూ ఆ కంటెంట్స్, గ్యాస్ట్రిక్ కంటెంట్స్ అన్నీ ఛాతి లోపలికి వస్తూ ఉంటాయి గ్యాస్ట్రైటిస్ లాగా. ఆ రిఫ్లక్స్ వల్ల చాలా వరకు నిద్ర పట్టదు. సో మీరు ఎంత ఎర్లీగా డిన్నర్ చేసి ఎంత సాత్విక భోజనం అంత తొందరగా తీసుకుని కొంచెం నడిచి టెన్ ఓ క్లాక్ కల్లా కనుక పడుకుంటే మీకు స్లీప్ అన్నది డిస్టర్బ్డ్ స్లీప్ లాగా ఉండదు. అంతేకాకుండా కొన్నిసార్లు నిద్ర రాదు ప్రెగ్నెన్సీలో, బ్యాక్ ఏక్ వల్ల కానీ లేకపోతే పద్దాక యూరిన్ రావడం వల్ల కానీ మనకి నిద్ర రాదు. సో కొంచెం నీళ్ళ మోతాదు రాత్రి పడుకునేటప్పుడు కొంచెం తగ్గించండి, సో that urinary frequency తగ్గుతూ ఉంటుంది మనకి. అంతేకాకుండా పాలు తాగినా కూడా మనకు కొంచెం న్యాచురల్ గా స్లీప్ కొంచెం ఇండ్యూసింగ్ ఏజెంట్ లాగా అంటారు, పాలు తాగితే బాగా నిద్ర పడుతుందని. Yes, that can help you a bit. And also పడుకునేప్పుడు ఎక్కువ సౌండ్స్ లేకుండా మన బెడ్రూమ్ లోపల కూడా కొన్ని కామింగ్ ఫ్రాగ్రెన్సెస్ ఉంటాయి, లైక్ లావెండర్ కానీ, యూకలిప్టస్ కానీ, లేకపోతే రోజ్మెరీ, అట్లాంటి ఆయిల్స్ కొంచెం వాడినా కూడా మనకి చాలా కామింగ్ ఎఫెక్ట్ ఉంటా ఉంటుంది. పడుకునేప్పుడు కొందరు స్పిరిచువల్గా ఉంటారు, ఓం వింటున్నా కూడా ఓం అన్నది it is a good vibrational frequency to our body and also to the మన ఎదిగే బిడ్డ కూడా అది ఒక మంచి ఫ్రీక్వెన్సీ. సో అది వింటున్నా కూడా మన బాడీ కామ్ అవుతూ ఉంటుంది. So once it becomes calm హ్యాపీగా నిద్రలోకి పోవచ్చు అనమాట. సో ఇలాంటి చిన్న చిన్నవి మనము పాటిస్తే కనుక నిద్ర బాగా వస్తుంది. అంతేకాకుండా బ్యాక్ సపోర్ట్ పిల్లో ఒకటి దొరుకుతుంది మనకి, సి షేప్లో ఉంటుంది ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి. సో ఆ సి షేప్ పిలో కనుక మన స్పైన్కి మన టేల్ బోన్ నుంచి ఇట్లా తీసుకుంటే కనుక అది మన బ్యాక్కి చాలా మంచి సపోర్ట్ అనమాట. బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి బాగుంటుంది. So you can use that pillow. అంతేకాకుండా పడుకునే ప్రతిసారి కూడా ఎడం వైపు తిరిగి పడుకోండి. ప్రెగ్నెన్సీలో ఎందుకు ఎడం వైపే తిరిగి పడుకోవాలి అంటే, అది మనకి ఎడం వైపు తిరిగి పడుకోవడం వల్ల గర్భసంచి యొక్క ప్రెషర్ ఎఫెక్ట్ అన్నది రిలీజ్ అవుతుంది. వెనక మనకి అయోటా, ఇన్ఫీరియర్ వెనకేవా అని రెండు పెద్ద పెద్ద బ్లడ్ వెజల్స్ ఉంటాయి. అదే రక్తం సప్లై చేస్తుంది, ఇంకొకటి రక్తము పికప్ చేస్తుంది. ఎప్పుడైతే ఒక మూడు కేజీల బిడ్డ దాన్ని కంప్రెస్ చేస్తుంది అనుకోండి, రక్త సరఫరా తగ్గుతుంది, రక్తం బ్యాక్ ఫ్లో కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు బేబీ గ్రోత్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. ఈ రక్తం సరఫరా కనుక లేకపోతే గర్భసంచికి సరిగ్గా వెళ్ళదు, గర్భసంచికి సరిగ్గా వెళ్ళకపోతే ప్లెసెంటాకి సరిగ్గా వెళ్ళదు, ప్లెసెంటాకి సరిగ్గా వెళ్ళకపోతే బిడ్డకి సరిగ్గా వెళ్ళదు. సో దానివల్ల బేబీ ఎదుగుదల తగ్గుతుంది అండ్ ఆల్సో బీపీ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు కనుక ఫాలో చేస్తే డెఫినెట్గా మీకు ప్రెగ్నెన్సీ జర్నీ అనేది చాలా హ్యాపీగా, ఈజీగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా స్మూత్గా అయిపోతుంది.
Okay, thank you so much ma'am.